నమస్కారం అన్న, నా పేరు బసవరాజ్, నేను సంగారెడ్డి నుంచి వచ్చాను.
మీ సమస్య ఏంటన్నా?
మా సమస్య ఏం లేదన్న, మాకు పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది రీసెంట్గా 2022-23లో నోటిఫికేషన్ జరిగింది. నోటిఫికేషన్లో మాకు జాబ్లు వచ్చాయి. జాబ్లు వచ్చినాయి కానీ సంతోషం లేకుండా అయింది. ఇంకా ఇంతవరకు ఇంకా ట్రైనింగ్కి మాకేం డేట్స్ ఇవ్వలేరు. కోర్టులో కేసు రన్ అవుతుందని చెప్పేసి ఏదో డ్రామా, హై డ్రామా జరుగుతుంది. రాజకీయం చేస్తారు, మా ఉద్యోగాలు మా జీవితాలతో రాజకీయం చేస్తారు సార్. యాక్చువల్లీ
అంటే కాకపోవడానికి కారణం ఏంటో చెప్తారా?
కాకపోవడానికి కారణం అంటూ అదే కోర్టులో ఇష్యూ నడుస్తుందని చెప్పేసి అది 4 మార్క్స్ అని ఇంకా వేరే వేరే ఏదో ఏదో ఒకటి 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 ఇంతకుముందు 4 మార్క్స్ అన్నారు, తర్వాత 9 మార్క్స్ అన్నారు, తర్వాత 21 మార్క్స్ అన్నారు. మేము కష్టపడి చదువుకొని మేము జాబులు సంపాదించుకున్నాం. దాంట్లో సంతోషం లేకుండా మాకు జీవితాలతో, మా విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకుంటారు, రాజకీయం చేస్తారు. ఇదే ప్రాబ్లం అండి మాకు. మాకేంటంటే మా డిమాండ్ ఏంటంటే మా జాబులు మాకు ఇచ్చి మాకు ట్రైనింగ్ పంపించాలని మేము కోరుకుంటున్నాం. ఇది ఈ పాసిబుల్ అయినంత తొందరగా మాకు ట్రైనింగ్ పంపించాలని మేము కోరుకుంటున్నాం. ఇది 4
సో మీ ఈరోజు మీ అప్లికేషన్ అనేది అందజేశారా?
అందించామండి.
సో అక్కడ నుంచి రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా?
రెస్పాన్స్ ఏం లేదండి, తీసుకుంటారు, లైన్లో నిలబడ్డాము, ఆడ నుంచి ఒకటి ఒకటి అన్ని కాగితాలు తీసుకున్నట్టు, చిత్తు కాగితాలు తీసుకున్నట్టు తీసుకుంటారు. మేము యాక్చువల్గా సీఎంకి ఇద్దామని వచ్చినాం, సీఎం లేడు, వచ్చే వరకు లేడు. మేము వచ్చింది 150 కిలోమీటర్స్ నుంచి, సంగారెడ్డి డిస్టిక్ మాది, జహీరాబాద్ నుంచి, నారాయణఖేడ్ నుంచి, అందోల్ డిస్టిక్ నుంచి, అందోల్ కాన్స్టిట్యున్సీ నుంచి, ఇట్లా ఉన్న మా కాన్స్టిట్యున్సీలు ఎన్ని ఉన్నాయో అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి గ్యాదర్ అయ్యి అందరం కలిసి వచ్చామండి. జాబ్లు వచ్చిన వాళ్ళు.
సో ఇప్పుడు అక్కడ నుంచి రెస్పాన్స్ రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా?
రెస్పాన్స్ రావడానికంటే సీఎం అయితే మాకు కలవలేడండి. సీఎం మేము వచ్చే వరకు వెళ్ళిపోయిండు. ఇది జరిగింది.
సో ఇది ఒక్కరోజు మాత్రమే ఉంటుందా, లేకపోతే డైలీ ఉంటుందా, లేకపోతే ప్రతి శుక్రవారం ఉంటుందా? ఏదైనా చెప్పారా?
ఏమో అండి, ఆ విషయం అయితే తెలియదు. ఈ రోజు ఉంటుందని చెప్పేసి మేము వచ్చాము. దర్బార్, Praja Darbar అని చెప్పారు, వచ్చాము.